నర్సరావుపేట ఆక్స్ఫర్డ్ స్కూల్ ప్రిన్సిపాల్ శివాజీ మాట్లాడుతూ అనారోగ్యంతో విద్యార్థి మరణించాడే తప్ప కాలేజీకి సంబంధం లేదని తెలిపారు. ఈ రోజు జరిగిన ఘటన ఏదైతే ఉందో అది చాలా బాధాకరమని, మా స్కూల్ యాజమాన్యం పిల్లల్ని సొంత బిడ్డల్లా చూసుకుంటుందని, వారితోనే తింటూ వారితోనే నిద్రిస్తామని తెలిపారు. గత 5 నెలల క్రితం నుండి ఈ అబ్బాయికి తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతున్నాడని, గత 4 నెలల క్రితం ఆపరేషన్ జరిగిందని వాళ్ళ అమ్మగారు చెప్పారు. ఈ మరణం వెనుక మా స్కూల్ పేరు రావటం ఎంతో బాధాకరంగా ఉందని అన్నారు. కానీ మాకు మా కళాశాల యాజమాన్యానికి కళాశాలకి ఎటువంటి సంబంధం లేదని తెలిపారు.
జరిగినటువంటి ఘటన చాలా బాధాకరం. ఉదయం జరిగినటువంటి సంఘటనలో మా కాలేజీ పేరు రావడం అనేది మేము చాలా బాధపడుతూ ఉన్నాము. మా కాలేజీలో డైరెక్టర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులను సొంత బిడ్డల్లా చూసుకుంటారు. వాళ్ళతో పాటు భోజనం చేస్తారు, వాళ్ళతో పాటు టిఫిన్ చేస్తారు. నైట్ కూడా వాళ్ళు స్టడీ అవర్స్ కండక్ట్ చేసుకుని పిల్లల్ని జాగ్రత్త చూసుకుంటారు. ఆ బాబుకి గత 5 నెలలుగా కడుపులో నొప్పి ఉండి కొంచెం ఇబ్బంది పడటం వల్ల ఆపరేషన్ కూడా చేయించడం జరిగింది వాళ్ళ అమ్మగారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ బాబు చెప్పుకోలేక, ఎవరికి ఇది కాలేక ఉదయం కొంచెం ఇబ్బందికరమైన వాతావరణంలో అబ్బాయి హ్యాంగ్ అవుట్ చేసుకోవడం జరిగింది. దీనికి కానీ కాలేజీకి కానీ ఎటువంటి సంబంధం లేదని తెలియజేసుకున్నాను. కానీ కాలేజీ తరఫున వాళ్ళకి మా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్నాం.